బ్యూటిఫుల్ designer కార్డ్ సెట్స్ అయితే చూపిస్తున్నానండి. ఎక్కడి నుంచి ఏంటి అనుకుంటున్నారా? మన vijayawada మన బీసెంట్ రోడ్ లో ఉన్న మన సంతోషం షాపింగ్ మాల్ నుంచి అండి. సో కార్డ్ సెట్స్ అయితే అదిరిపోతున్నాయండి. రెగ్యులర్ అనే కాదు, ఇక్కడ చూస్తున్నారా fully party wear co-ord set అండి. సో మీకు టాప్ బాటమ్ కూడా వచ్చింది, ఈవెన్ బాటమ్ కి కూడా వర్క్ అయితే వచ్చింది. రెడీ టు వేర్ అండి. చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి, కలెక్షన్స్ కూడా చాలా బాగున్నాయి, అలాగే క్వాలిటీ కూడా సూపర్ ఉన్నాయండి. ఇప్పుడు మనకు వచ్చేసి సంతోషం షాపింగ్ మాల్ లో సో ఇవి ప్రైజెస్ అయితే జస్ట్ మనకి 499 రూపీస్ నుంచి స్టార్టింగ్ అయితే ఉన్నాయండి రెగ్యులర్ వేర్ కార్డ్ సెట్స్ అయితే. అలాగే మనకి పార్టీ వేర్ కార్డ్ సెట్స్ లో అయితే 599, 749 రూపీస్ లో కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి. సో ఇలా మంచి మంచి కలర్స్, కాంబినేషన్స్, డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి. ఓన్లీ 499, 599, 749. అసలు ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్ గా అయితే ఉంది. సైజెస్ కూడా మనకి medium, L, XL, XXL, so అన్ని సైజెస్ ఉన్నాయండి. సో చక్కగా గ్రాబ్ చేసుకోండి. ఆన్లైన్ కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. నియర్ బై ఉన్న వాళ్ళు చక్కగా మీరు సంతోషం షాపింగ్ మాల్ కి విజిట్ అయ్యి కూడా షాపింగ్ చేయొచ్చండి. సో చూసారు కదా బ్యూటిఫుల్ డిజైనర్ కార్డ్ సెట్స్. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే విజిట్ చేయండి సంతోషం షాపింగ్ మాల్ కి. బాయ్ అండి.